Hello, hi, welcome to Manvi Couture. ఈరోజు నేను లేటెస్ట్ మగ్గం వర్క్స్ అండ్ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి టూ బ్లౌజెస్ పేర్ చేయించుకున్నారు కస్టమర్. ఒకటి ఇట్లా బ్రైడల్ వర్క్ లాగా చేయించుకున్నారు, ఇంకోటి సింపుల్ వచ్చేలా చేశారు. ఇప్పుడు క్రిస్టల్స్ అనేవి చాలా లేటెస్ట్ కదా, సో క్రిస్టల్స్తో డిజైన్ చేసాం ఈ బ్లౌజ్ మొత్తము. 3D stone అంటారు దీన్ని. వీటికి టజిల్స్ కూడా ఇట్లా 3D stones ముత్యం వర్క్ చేసాము. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ కట్ పూస అండ్ పూసతో డిజైన్ చేసాము, చాలా సింపుల్గా ఉండాలని చెప్పి. వీటి క్రిస్టల్స్ వచ్చి ఇలా వచ్చినాయి. సో ఇది నెక్స్ట్ శారీ అండి. Dark green self blouse use చేయమన్నారు కస్టమర్. సో థ్రెడ్ వర్క్ చేసాము. ఎలిఫెంట్ అండ్ పీకాక్ కాన్సెప్ట్ ఇది. ఇలాంటి బ్లౌజెస్ ఏంటంటే చాలా సింపుల్గా ఉంటాయి, గ్రాండ్ లుక్ ఇస్తాయి. నెక్స్ట్ ఇది వైలెట్ పర్పుల్ కలర్ శారీకి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. సో ఆరెంజ్ కలర్ పట్టు తీసుకున్నాము, జాస్మిన్ పట్టు. ముత్యం వర్క్ అడిగారు, యాంటిక్ ముత్యము. హ్యాండ్ వచ్చేసి ఇలా ఓవరాల్గా వస్తుంది హ్యాండ్. జెరీ వీవింగ్ కూడా చాలా డీటెయిల్డ్గా ఉంది. ఇది వచ్చేసి పైతాని బోర్డర్ శారీ. దీని బ్లౌజ్ వచ్చేసి జాలీ వర్క్ చేసాము. సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అడిగారు వాళ్ళు. కుందన యాంటిక్ మోతి యూస్ చేసి చేసాము వర్క్ అంతా. చాలా డీసెంట్ అండ్ ఎలిగెంట్ లుక్ వస్తుంది థ్రెడ్ వర్క్. ఇది వచ్చేసి పట్టు శారీ. కస్టమర్ లేస్ అడిగారు శారీకి, bridal sari. So lace add చేసాం దీనికి. అండ్ బ్లౌజ్ వచ్చి ప్యూర్ జాస్మిన్ తీసుకున్నాము. వర్క్ ఇది కూడా థ్రెడ్ వర్క్ అడిగారు. ఈ శారీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. థ్రెడ్ వర్క్ ఆల్ మిక్స్ అనమాట. అన్ని మెటీరియల్ యూస్ చేసి చేసాము. ఫ్లవర్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుంటుంది. థ్రెడ్తో నాట్ చేసి స్ప్రింగ్ నాట్స్, పూస అన్నీ యాడ్ చేసాము. సో దీనికి క్రిస్టల్స్ కూడా ఇచ్చాము. హ్యాంగింగ్స్, టజిల్స్ ఇలా డిఫరెంట్గా వస్తాయి. పైతాని బోర్డర్ శారీ ఇది, పైతాని శారీ ఇది. దీనికి లేస్ అడిగారు, కాపర్ కలర్ లేస్ వేసాము. ఇది వచ్చేసి ప్యూర్ స్ప్రింగ్ వర్క్.
ఇది తక్కువ బడ్జెట్లో మంచి వర్క్ కావాలంటే ఇలాంటి వర్క్స్ బాగుంటాయి. హ్యాండ్ ఆల్ ఓవర్ చేసినట్టు ఉంటుంది, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది మనకి. ఇది వచ్చి శారీకి బ్రైడల్ శారీ. శారీ మొత్తం మగ్గం లేస్ చేసాము. మగ్గం లేస్ ఇదంతా ఇట్లా శారీ మొత్తం ఇట్లా మగ్గం లేస్ అనేది యాడ్ చేసాము దీనికి మగ్గం చేసి. ఇది చాలా లేటెస్ట్ డిజైన్ అండి. దీంట్లో కూడా అన్ని మెటీరియల్ యూస్ చేసాము. జార్ఖండ్, కట్ పూస, జెరీ, స్ప్రింగ్ మొత్తం వచ్చేసింది. దీని బ్లౌజ్ వచ్చేసి శారీ కాన్సెప్ట్ తీసుకొని ఫ్లవర్స్ వేసాము, శారీలో ఉన్న ఫ్లవర్స్. అండ్ శారీకి ఏ బార్డర్ అయితే యూస్ చేసామో దాన్ని అవుట్లైన్ లాగా ఇచ్చేసాము మనము హ్యాండ్కి. ఇది కూడా శారీ అవుట్లైన్ వస్తుంది మీకు. అండ్ హ్యాంగింగ్స్ ఇలా డిఫరెంట్గా డిజైన్ చేసాము. అండ్ పళ్ళు కూడా ఇట్లా మగ్గం వర్క్ చేసాము. అండ్ నెక్స్ట్ ఇది ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్తో శారీ. దీనికి ప్యూర్ పట్టు తీసుకున్నాము బ్లౌజ్. ఇది కూడా ప్యూర్ స్ప్రింగ్ వర్క్, మొత్తం స్ప్రింగ్ అండ్ కట్ పూస యూస్ చేసి చేసాము. అక్కడక్కడ పూస యాంటిక్ కలెక్షన్ చేసాము. అండ్ హ్యాండ్ వచ్చేసి ఆల్ ఓవర్ వస్తుంది. బ్యాక్ కూడా మొత్తం స్ప్రింగ్ వర్క్ వచ్చేస్తుంది మీకు. ఇది చాలా డిఫరెంట్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం పీకాక్స్ వచ్చాయి, బర్డ్స్ కాన్సెప్ట్. అండ్ దీనికి నెట్ బ్లౌజ్ చేసాం మేము, నెట్తో డిజైన్ చేసాం. మగ్గం వర్క్, ఎప్పుడు రెగ్యులర్ వర్క్స్ కాకుండా ఫ్లవర్స్ అనేవి నెట్తో యాడ్ చేసాము. ఇవి క్రిస్టల్స్ యాడ్ చేసాము. చాలా డిఫరెంట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. అండ్ హ్యాండ్స్ కూడా ఇట్లా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది వర్క్. దీని టజిల్స్ కూడా ఇట్లా నెట్తో యాడ్ చేసాము, నెట్తో వచ్చేస్తాయి టజిల్స్. ఓవరాల్గా బ్లౌజ్ ఇది బోట్ నెక్ బ్లౌజ్. ఇది కూడా బ్రైడల్ కలెక్షన్ అండి. శారీస్కి లేసెస్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా, సో ఈ కస్టమర్ కూడా లేస్ అడిగారు, మగ్గం వర్క్ లేస్. బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్. బ్యాక్ ఇట్లా సింపుల్ అవుట్లైన్ అడిగారు, సో సింపుల్గా కట్ వర్క్తో అవుట్లైన్ చేసాము. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా ఆల్ ఓవర్ బ్లౌజ్ అడిగారండి. హ్యాండ్స్ సిల్వర్ అండ్ గోల్డ్ రెండు కలిపి కాంబినేషన్తో చేసాము. అండ్ టజిల్స్ కూడా డిఫరెంట్గా వస్తాయి. శారీలో ఇచ్చిన టజిల్సే కావాలి, కానీ వాళ్ళకి డిఫరెంట్గా కావాలి. సో మేము ఫ్లవర్తో ఇలా డిజైన్ చేసామండి, లేస్ వేసి అక్కడక్కడ ఎలిఫెంట్ యాడ్ చేసాము.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ టిష్యూ శారీస్ వస్తున్నాయి కదా, ఆ శారీ అండి. కాపర్ కలర్ రెడ్ కాంబినేషన్తో బ్లౌజ్ చాలా డిఫరెంట్గా ఉంది. బోట్ నెక్ బ్లౌజ్లో వన్ సైడ్ వర్క్. అంటే మనం కాస్ట్ కొంచెం తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు ఇటు పళ్ళు వస్తుంది కాబట్టి మనం వన్ సైడ్ వర్క్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ హ్యాండ్స్ సింపుల్గా వాడిచ్చిన బార్డర్తో ఇట్లా అవుట్లైన్ చేసేసి రూబీస్ వేసాము. సో బడ్జెట్ ఫ్రెండ్లీ బ్లౌజ్ అండి ఇది. చూడటానికి గ్రాండ్ లుక్ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతుంది మనకి. ఇది ప్యూర్ పట్టు శారీ అండి. ఈ శారీకి ఈ వర్క్ చేసాము. ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న వర్క్. హ్యాండ్స్ కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి స్ప్రింగ్ థ్రెడ్ వర్క్. ఇది వర్క్ కూడా చాలా డీసెంట్ లుక్ వస్తుంది మనకి. శారీలో సింగిల్ కలర్ ఉంది, కానీ మనం లైట్ డార్క్ షేడ్స్ తీసుకొని ఫ్లవర్స్ అనేవి డిజైన్ చేసాము. అండ్ పళ్ళు కూడా మగ్గం వర్క్ అడిగారు, సో ఇలా డిజైన్ చేసాము. టజిల్స్ అనేవి మగ్గంతో వేసి చిన్న చిన్న రూబీస్ యాడ్ చేసాము. ఇది ఆల్ ఓవర్ బ్లౌజ్ అండి, బ్రైడల్ బ్లౌజ్. చాలా డిఫరెంట్గా ఉంటుంది. 3D flowers అనేవి యాడ్ చేసాము. పీకాక్ కూడా 3D peacock వస్తుంది. ఫెదర్స్ అనేవి ఇట్లా 3D work. Flower కూడా ఇలా 3D flower వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా all over blouse 3D concept. Back threads వద్దన్నారు, కానీ షోల్డర్ జారకూడదంట వాళ్ళకి. సో ఇట్లా డిఫరెంట్గా ఒక బెల్ట్ లాగా చేసాము. హ్యాండ్స్కి రూబీస్. దీనికి కూడా పళ్ళుకి మగ్గం వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా చాలా different blouse, all over work. Back వచ్చేసి ఆల్ ఓవర్ వర్క్. వాళ్ళకి బార్డర్ కూడా కావాలన్నారు, శారీలో బార్డర్. సో మధ్యలో ఇట్లా ప్లెయిన్ తీసుకొని వర్క్ చేసాము. వాళ్ళకి బార్డరు ఉంటుంది, వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి ఇట్లా క్రిస్టల్స్ యాడ్ చేసాము. బ్యాక్ హ్యాంగింగ్స్ వస్తాయి ఇట్లా. ఇది వచ్చేసి ఆరెంజ్ శారీ. శారీ మీదకి వాళ్ళకి పూస వర్క్ కావాలన్నారు కస్టమర్, హెవీ లుక్ కావాలన్నారు. సో మొత్తం పూస వర్క్ చేసాము. హ్యాండ్ ఇట్లా ఆల్ ఓవర్ పూస వస్తుంది. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్.
ఇది పేస్టల్ కలర్ శారీ అండి. చాలా కొత్త శారీ, డిఫరెంట్ మోడల్ ఇది, లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న మోడల్. అండ్ వర్క్ కూడా ఎంత డీసెంట్ వర్క్ అంటే సింపుల్ బట్ ఎలిగెంట్గా ఉంటుంది. బ్లౌజ్ అనేది హ్యాంగింగ్స్ ఇట్లా చిన్న చిన్న హ్యాంగింగ్స్కి క్రిస్టల్స్ యాడ్ చేసాము. వర్క్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ బ్లౌజ్ ఇది. శారీ టజిల్స్ కూడా ఇట్లా వేసాము. ఓవరాల్ బ్లౌజ్ లుక్ ఇది. ఇది శారీలో బ్లౌజే యూస్ చేసామండి. చాలా సింపుల్ వర్క్ కావాలన్నారు కస్టమర్. అన్ని హెవీ బ్లౌజెస్ వద్దు, సింపుల్ కావాలన్నారు. సో బార్డర్ ఉంచేసి దానిపైన చిన్న అవుట్లైన్ ఇలా ఇచ్చాము. అండ్ హ్యాండ్స్కి ఇట్లా లైన్స్ లాగా చేసాము. ఓవరాల్ బ్లౌజ్ ఇది. మొత్తం కాపర్ ఉంది కాబట్టి యాంటిక్ షేడ్ కాపరే యూస్ చేసాము. ఈ వర్క్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఫ్యాన్సీ శారీకి మగ్గం వర్క్, దీంట్లో వచ్చిన బ్లౌజే యూస్ చేసాము. హ్యాండ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా నెట్ యూస్ చేసి చేసాము. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఒక బర్డ్, సింగిల్ బర్డ్ ఇచ్చేసాము. సింపుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి పాట్ నెక్ క్రిస్టల్ యూస్ చేసి డిజైన్ చేసిన బ్లౌజ్ ఇది. ఇది చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. బ్యాక్ సింపుల్గా ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి నెట్టెడ్ ఫ్లవర్స్ చేసాము. ఇవి చిన్న చిన్న బుట్టాలు వస్తాయి బ్లౌజ్కి. జస్ట్ సింపుల్గా బుటాస్ వస్తాయి అంతే. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ శారీ. ఈ బ్లౌజ్ పేరప్ చేసాము. శారీలో వచ్చిన బార్డర్ని వేస్ట్ చేయకుండా, శారీలో వచ్చిన బార్డర్ వేస్ట్ చేయకుండా ఇట్లా బ్యాక్ యూస్ చేసాము. బోట్ నెక్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చాలా సింపుల్ బ్లౌజ్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. హ్యాండ్ కూడా సింపుల్ అవుట్లైన్ ఇచ్చేసాం బార్డర్కి. ఇది వచ్చి మొత్తం కుందన జార్ఖండ్ వర్క్, షైనింగ్ మెటీరియల్ కావాలన్నారు కస్టమర్. ఇది మొత్తం కట్ వర్క్, అన్ని మెటీరియల్స్ యూస్ చేసాము. అండ్ హ్యాండ్కి మధ్యలో బార్డర్కి మధ్యలో వర్క్ వస్తుంది. ఇది కూడా ఫ్యాన్సీ శారీ. ఫ్యాన్సీ శారీకి వర్క్ చేయించుకున్నారు డిఫరెంట్గా.
నెట్టెడ్ బ్లౌజ్, బ్యాక్ అంతా ఇట్లా నెట్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ ఇట్లా సింపుల్. ఇది వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. టజిల్స్ ఇలా ఉన్నాయి. హ్యాండ్ సింపుల్గా కట్ వర్క్ వచ్చి థ్రెడ్ నాట్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ కూడా కట్ వర్క్. ఇది వచ్చేసి పైతానీ బార్డర్ శారీ. శారీలో వచ్చిన బ్లౌజ్ అప్ని ఇలా పేరప్ చేసాం మేము. హ్యాంగింగ్స్. మా దగ్గర కంప్యూటర్ వర్క్స్ కూడా ఉన్నాయండి. కంప్యూటర్ వర్క్ శారీకి తగ్గట్టు డిజైన్ చేస్తూ ఉంటాము. సో సింపుల్ ఫ్లవర్ డిజైన్ అడిగారు, బోర్డర్ మీదే వర్క్ వస్తుంది. ఇది కూడా కంప్యూటర్ వర్కే, కానీ కంప్యూటర్ అని ఎక్కడ అర్థం కూడా కాదండి. సేమ్ మగ్గం ఫినిషింగ్స్ ఇస్తాము. ఇది single colour, single thread use చేసాము. అండ్ మెషిన్ ఎంబ్రాయిడరీ కూడా ఉంది. సో ఇది వచ్చేసి శారీకి లేస్ యాడ్ చేసాము. లేస్ యాడ్ చేసి టజిల్స్ కూడా ఇట్లా నెట్టెడ్ టజిల్స్ చేసాము. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఓవరాల్ బ్లౌజ్ ఇలా. ఇది వచ్చేసి మెషిన్ ఎంబ్రాయిడరీ అండి. All over blouse. So ఇది లేటెస్ట్ ట్రెండింగ్ వర్క్ అండి. మీరు నెట్లో చూసే ఉంటారు. ఇది చాలా ట్రెండింగ్ వర్క్. హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్యాక్ ఏమో కాపర్ బార్డర్ ఇచ్చాడు, దాన్ని యూస్ చేసాము. సింపుల్ వర్క్ చేసాము. టజిల్స్ కూడా డిఫరెంట్ టజిల్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ డిజైన్స్ కలెక్షన్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మా స్టోర్ని విజిట్ చేయండి. Thank you.